Hi, hello, నమస్తే. This is Deepika. Welcome to Jaitra Entertainments. ఈ మధ్య చాలా మంది తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించి సొసైటీలో లగ్జరీగా జీవించాలని చూస్తున్నారు. ఇందుకోసం ఎన్నో అడ్డదారులు వెతుక్కుంటున్నారు. దొంగతనాలు, చైన్ స్నాచింగ్, హైటెక్ వ్యభిచారం, డ్రగ్స్ స్మగ్లింగ్ ఇలా ఎన్నో రకాల దందాలు చేస్తూ లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. అయితే ఎంతటి తెలివైన వారైనా చివరికి చిక్కక తప్పదు. ఎలాంటి నేరాలు చేసేవారైనా చిన్న తప్పిదాలు చేసి పోలీసులకు చిక్కుతుంటారు. గ్రేటర్ నోయిడాలో అదే జరిగింది. ఆధునిక వ్యవసాయ విధానంతో ఓ ఫ్లాట్లో అక్రమంగా గంజాయి సాగు చేస్తున్న రాహుల్ చౌదరి అనే వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. గ్రేటర్ నోయిడాలో పార్శ్వనాథ్ పనోరమా సొసైటీలోని ఓ ఫ్లాట్లో అక్రమంగా కుండీల్లో గంజాయిని పెంచుతున్న రాహుల్ చౌదరి అనే వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. అమెరికా నుండి విత్తనాలు కొని ఇంట్లో కుండీల్లో గంజాయి పండించాడు. వాటిని విక్రయించేందుకు డార్క్ వెబ్సైట్ని కూడా క్రియేట్ చేశాడు. ఈ డార్క్ వెబ్సైట్ ద్వారా క్లయింట్స్ ని పరిచయం చేసుకుని వారికి గుట్టు చప్పుడు కాకుండా గంజాయి సరఫరా చేసేవాడు. ఇటీవల వెబ్ సిరీస్లు చూసి గంజాయి సాగు చేయడం ఎలా అమ్మాలో అన్న విషయం గురించి నేర్చుకున్నాడట నిందితుడు రాహుల్ చౌదరి. బయట ఎవరికి అనుమానం రాకుండా తన ఫ్లాట్లోనే పక్కా ప్లాన్ చేసి గంజాయి మొక్కలను పెంచాడు. ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తానికి రాహుల్ చేస్తున్న ఈ దందా గురించి పోలీసులకు సమాచారం అందింది. దీంతో పక్కా పథకం ప్రకారం రైడ్ చేసి 2 కిలోల పైన గంజాయి, 163.4 గ్రాముల ఓషన్ గంజాయి అంటే ప్రీమియం గంజాయితో పాటు వ్యవసాయ సామాగ్రి, కొన్ని రకాల కెమికల్స్ ని కూడా స్వాధీనం చేసుకున్నారు. 6 నెలల్లో 50కి పైగా మొక్కలు పెంచాడు నిందితుడు. వాటిలో ఇప్పటి వరకు 20 మొక్కలు అమ్మి 12 లక్షల వరకు సంపాదించినట్లు పోలీసుల విచారణలో తెలిపాడు. దీని తర్వాత దాదాపు 80 మొక్కలకు ఆర్డర్ వచ్చిందని, వీటి ధర 48 లక్షలు ఉంటుందని పోలీసులకు చెప్పాడట. ఓ విదేశీ ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా గంజాయి మొక్క విత్తనాలను కొనుగోలు చేసినట్లు రాహుల్ తెలిపాడు. అంతేకాదు, అసలు గంజాయి పెంపకం ఎలా చేశాడో కూడా రాహుల్ చౌదరి పోలీసులకు వివరించాడు. ఒక గంజాయి మొక్కను పండించడానికి సుమారు 6 నుండి 7 వేల రూపాయల ఖర్చు అవుతుందని తెలిపాడు. ఒక్కొక్క మొక్క 30 నుండి 40 గ్రాముల ఓజీను ఉత్పత్తి చేస్తోంది. దీన్ని మార్కెట్లో సుమారు 60 నుండి 80 వేల వరకు అమ్మవచ్చు. తక్కువ సమయంలో ఎక్కువ లాభం వస్తుందని ఈ దందాలోకి దిగినట్లు రాహుల్ తెలిపాడు. దీంతో narcotic drugs and psychotropic substances చట్టంలోకి సంబంధిత సెక్షన్ల కింద అతడిపై కేసు నమోదు చేశారు పోలీసులు. దేశంలో ఇటీవల గంజాయికి విపరీతమైన డిమాండ్ పెరిగిపోయింది. మైనర్లు కూడా గంజాయి మత్తుకు బానిస అవుతున్నారు. గంజాయి సిగరెట్ రూపంలోనే కాదు, వివిధ రకాలుగా వాడుతున్నారు. కొన్ని పట్టణాల్లో గల్లీ గల్లీకి లభిస్తున్నాయని చెప్పేందుకు రాహుల్ చౌదరి ఉదంతమే ఒక ఉదాహరణ. మరి దీనికి ఎప్పుడు అడ్డుకట్ట పడుతుందో చూడాలి.